లేకపోతే ఇంకా షాపింగ్ కూడా వెళ్ళక్కల. ఇప్పుడు కొత్తగా వచ్చాయి కదా ఆన్లైన్, ఓ నొక్కు నొక్కు అమెజాన్ ఇస్తాడు ఎంత పెట్టి. అదే ఇడ్లీకి కూడా అమెజానే, మన కర్మ అలా వచ్చింది. హోటల్లోంచి కావాలంటే అమెజాన్, వాడెక్కడో అమెరికాలో తగులడతాడు, వీడికి ఏదో పంపుతాం, వాడెవడికో పంపుతాడు, ఇది వస్తుంది ఇక్కడికి. దీనికోసం అమెజాన్ కావాలి. ఈ అట్టపెట్లు ఆ లోపల ప్లాస్టిక్ ప్యాకేజీ ఎక్కడ పారేస్తున్నారో ఆలోచించండి అమ్మా, భూమి ఏమైపోతుందో. ఒక్క అమెజాన్ కొరియర్ ప్యాకెట్ మీరు తెప్పించారు అంటే పర్యావరణానికి ద్రోహం చేసినట్టే, నా మీద కేసు పెట్టినా మంచిదే, ప్లాస్టిక్ ప్యాకేజీ పెరిగిపోతుంది. కొరియర్లో ఎందుకు తెప్పించాలంటే మనం వీలైతే వెళ్ళి కొనుక్కుంటాం, లేకపోతే మానేస్తామమ్మా. ఇంటికి కొరియర్ రావడం ఏటమ్మా? ముష్టి మనం కుంటి వాళ్ళమా, గుడ్డి వాళ్ళమా, ముష్టి వాళ్ళమా? సర్వావయవాలు పడిపోయాయా, మన కాళ్ళు లేవా? వీలైనప్పుడు పెడతామండి, లేకపోతే మానేస్తాం. కొరియర్లో ప్రతిదీ ఆన్లైన్ బుకింగ్, ఆన్లైన్ బుకింగ్ ఇంటికి వచ్చేస్తుంది. వస్తుందమ్మా, మృత్యువు కూడా ఇంటికి వస్తుంది, రోగం కూడా ఇంటికి వస్తుంది, యమధర్మరాజు దున్నపోతు కూడా ఇంటికి ప్రవేశిస్తుంది. మన గృహప్రవేశాలకు ఆవులు రావు, దున్నపోతు వస్తుంది, అది కూడా యమధర్మరాజు వస్తుంది. ఇవే తెప్పిస్తే నిత్యం ఇంటికి తెచ్చుకుందుకు అలవాటు పడ్డాక నీ మీద నీకు అదుపు ఉంటుందా? తల్లి తండ్రి మా ఆడ మగ ఎవరైనా ఆలోచించండి.